అవసరం ఉంది. అదేంటంటే మనకు సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఎలక్షన్స్ జరుగుతా జరుగుతా లేవనేసి వారు ఒక మేము వివిధ జిల్లాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లము వెళ్ళడం జరిగింది. వారు మీటింగ్లో నో ఎలక్షన్ నో జస్టిస్ అనేసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో అశోక్ గౌడ్ గారు జరుగుతా లేవు ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ రాష్ట్రంలో వివిధ కోర్టులో ఖాళీగా ఉన్నటువంటి పీపీలు కానీ, జీపీలు కానీ, ఏజీపీలు కానీ జరిగింది. అది వీరి ఘనతనే అనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మన నిజామాబాద్ భర్తీ అయిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. మరి వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. వారి ఏజెండా ఏంటి అనేసి వారి మాటల్లోనే విందాము.
రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, సోదరులారా, మా మెట్పల్లి నుంచి వచ్చిన ఆనంద్ గౌడ్ గారు, ప్రవీణ్ గారు, చాలామంది మిత్రులు, మా రామగౌడ్ గారు, చాలామంది పరిచయస్తున్నారు ఇక్కడ. మీ అందరికీ నేను అంటే ఒకటి రెండు సార్లు ఇక్కడ రావడం జరిగింది, మీ అందరికీ కూడా కలవడం జరిగింది ఇంతకుముందు కూడా ఆర్గనైజేషన్ పరంగా కూడా. అయితే ఈరోజు బార్ కౌన్సిల్ ఎన్నికలు మీకు తెలుసు, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, గవర్నమెంట్గా రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల కోసం బార్ కౌన్సిల్ ఎలక్షన్ పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగాయి. మరి ఇరవైలో జరగాల్సినవి దాన్ని ఐదేళ్ళు పెంచుకున్నారు. ఎందుకంటే మరి కొత్తది కాదు పాతది అని చెప్పి ఒక బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో ఒక రిజల్యూషన్ పాస్ చేసి ఫైవ్ ఇయర్స్కి అయ్యారు. దాని తర్వాత మళ్ళీ సిఓపి పేరు మీద మళ్ళీ ఒక రెండేళ్ళు చేస్తే నేను అప్పుడు ఛాలెంజ్ చేశాను హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టులో. లాస్ట్కు మనం సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చి ఎలక్షన్స్ పెట్టడమే ఇవ్వడం కాకుండా షెడ్యూల్ కూడా ఇవ్వాల్సి వచ్చింది సుప్రీంకోర్టు. ఏంటంటే బార్ కౌన్సిల్ చేయాల్సిన విధి విధానాలు ఏంటంటే ఒకటి ఎన్రోల్మెంట్ చేయడమే కాకుండా సంక్షేమం, న్యాయ రిలాక్సేషన్ చేశారు వితౌట్ అమెండింగ్ the rule కూడా. దాని ప్రకారం కూడా అంటే మనం అందరం కూడా వెల్ఫేర్ యాక్ట్లో కూడా సభ్యులం. మరి మీకు తెలుసు మన అమౌంట్ ఎంత కడుతున్నాం అనేది ఒకటి రెండు వందల యాభై రూపాయలు స్టాంప్ పెన్స్ వంద రూపాయలు రెండు వందల యాభై చేశారు. చేసినప్పటికి కూడా దీంట్లో ట్రాన్స్పరెన్సీ లేదు. ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత పోతుంది, దేనికి ఖర్చు అవుతుంది లేకుండా ఓన్లీ డెత్ బెనిఫిట్స్ మాత్రం ఆరు లక్షల నుంచి పది లక్షలు చేశాను వాళ్ళు అనౌన్స్ చేశారు. మరి మీకు తెలుసు ఈరోజు డెత్ అనేది అది last end of the life advocate life. దాని తర్వాత వచ్చే అమౌంట్ ఎవరికి వస్తుందో కూడా మనకు తెలియదు. కానీ దానికంటే ముందు అడ్వకేట్ల సంక్షేమం అంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళ హెల్త్, తర్వాత వాళ్ళ ఏదైతే పెన్షన్ రూపంగా వాళ్ళకి వృద్ధ వృద్ధులకు వాళ్ళకి ఏదైతే ఇవ్వాల్సిందో ప్రతి డిపార్ట్మెంట్లో వాళ్ళు పనిచేసినప్పుడు ఆ సంస్థ నుండి రిటైర్మెంట్ కానీ రిటైర్మెంట్ కాకుండా కానీ ఓల్డ్ ఏజ్లో వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలా బార్లో నేను తిరిగినప్పుడు చాలామంది అంటే ఎర్లియర్ అడ్వకేట్గా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పనిచేసి పాపం వాళ్ళు వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ థర్టీన్ థౌసండ్ కోసం తీర్మానం ప్రయత్నం చేస్తున్నారు. అట్లే ఢిల్లీ హైకోర్టు ఏం చేసింది, ఢిల్లీ గవర్నమెంట్ ఏం చేసింది, ఐదు లక్షల రూపాయల మన హెల్త్ ఇన్సూరెన్స్, టెన్ ల్యాక్స్ డెత్ బెనిఫిట్స్ కూడా ఈ మధ్యలో ప్రవేశపెట్టారు. అట్లా మనం కూడా గవర్నమెంట్ తోటి అంటే మన ఫండ్స్ సరిపోతే గవర్నమెంట్ కోఆపరేషన్ తీసుకొని మన గవర్నమెంట్ ద్వారా కూడా మనం అడ్వకేట్లకు కూడా ఒక పెద్ద వ్యవస్థ, ముప్పై ఐదు వేల మంది సీఓపీ ఇచ్చిన అడ్వకేట్లను, ఓవరాల్గా యాభై వేల మంది అడ్వకేట్లు మనం, అంటే పెద్ద పెద్ద స్ట్రెంత్ ఈ రాష్ట్రంలో ప్రదర్శించుకోవడానికి ఒక వేదిక లేదు. ఎందుకంటే బార్ కౌన్సిల్ వాళ్ళు ఎన్నడూ కూడా బార్ అసోసియేషన్ తోటి ఎలాంటి కోఆర్డినేషన్ లేదు. బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లకు కానీ సెక్రటరీలకు కానీ ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఏదో బార్ కౌన్సిల్ మెంబర్ అంటే ఏదో ఒక ఇండివిజువల్ టెన్త్ వరకు ఇచ్చే ఇన్సూరెన్స్లో కూడా డిఫెండెంట్స్ లేదు. తర్వాత ఇలా రెండు లక్షల రూపాయల వాల్యూ మీకు తెలుసు, కార్పొరేట్ హాస్పిటల్ పోతే రెండు లక్షలు ఒక రోజు కూడా రాదు, వాడు మంచి రూమ్ కూడా ఇయ్యడు. ఈ రెండు లక్షల రూపాయలు సరిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఇప్పుడైతే అంటే చాలామంది న్యాయం ఒకసారి ఒక ఫస్ట్ ఫ్లోర్ కూడా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళలేము కాబట్టి అంటే నా తరఫున నేనంటే హామీ ఇస్తున్నా ఒక ఫైవ్ ల్యాక్స్ ఇమీడియట్గా అందరు అడ్వకేట్లకు, ఎందుకంటే ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు వాళ్ళు రెండు వందల కోట్ల రూపాయలు అంటే ఐదు వందలు ఇవ్వాలి, కానీ ఈ సంవత్సరం మాత్రం రెండు వందల కోట్ల రూపాయలు మనకు భారత వెల్ఫేర్ ఫండ్కు, ఇంతకుముందు వెల్ఫేర్ ఫండ్కు వాళ్ళు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. రెండు వందల కోట్లు ఈసారి ఈ సంవత్సరం రానున్న బడ్జెట్లో వస్తే వస్తే మన న్యాయవాదులందరికీ కూడా ఫస్ట్ ఒక ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. ఐదు లక్షల రూపాయలకు పెంచుతూ అందరు అడ్వకేట్లకు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అదొకటి నేను ఖచ్చితంగా దాని ఎమ్మటి ఉండి అది చేయించాలని ఒక హామీ ఇస్తూ, రెండోది ఏంటంటే మీకు తెలుసు ఈరోజు ఏమైందంటే డివిజన్ లేదు, అంటే మెంబర్లు ఎట్లా ఎలక్ట్ అవుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో హైదరాబాద్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేలు ఉంటే ఒక హైదరాబాద్ చుట్టుపక్కల విత్ ఇన్ the మన ఏదైతే లిమిట్స్ హెచ్ఎండి లిమిట్స్ అలా ఇరవై మూడు వేలు ఉంటుంది. అయితే ఏమైతుంది, చాలా మంది డబ్బులు గెలిచి అక్కడే చూసుకుంటారు. ఇక ఇక పక్క ఊరు నిజామాబాద్ కాదు, ఇంకా ఆదిలాబాద్ కాదు, ఇంకా ఎట్లాంటి జిల్లాలకు ఎలాంటి రిప్రజెంటేషన్ లేకుండా పోతుంది. కాబట్టి రేపటి రోజున అంటే రూల్స్ అమెండ్ చేసుకునే పవర్ బార్ కౌన్సిల్ ఉంది కాబట్టి ఆ మెంబర్లు కూడా డివిజన్ చేసి ఇగో ఈ జిల్లాకు ఎన్ని వేల మందికి అడ్వకేట్లకు ఇక్కడ ఒక మెంబర్ ఉండాలనేది ఒకటి అది కూడా డిసైడ్ చేయడానికి కూడా చాలామంది జడ్జెస్ కొద్దిగా రూడ్ బిహేవియర్ చేసినప్పుడు కానీ, లేకపోతే మన వాళ్ళు అంటే ఫేవరెటిజం చూపించినప్పుడు కానీ దాన్ని అడ్డుకునే వ్యవస్థ లేకుండా పోయింది. మనకు తెలుసు ఇవన్నీ ఇవాళ ఎందుకంటే న్యాయం ఎనీ డిపార్ట్మెంట్ ఏదైనా అకృత్యాలు చేస్తే అందరూ కూడా కోర్టుకే వస్తారు. మరి కోర్టుకు వచ్చినప్పుడు కోర్టు కూడా కరెక్ట్ లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళకి నమ్మకం పోతుంది. మనం అయితే అడ్వకేట్ల మనము గతంలో చట్టసభల్లో మొత్తం బెయిల్స్ అనేది ట్రయల్ కోర్టులో లేకుండా పోయినాయి. అయితే దాన్ని అమెండ్ చేస్తూ థర్టీ ఫైవ్ త్రీని ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు తగ్గిస్తూ మన గవర్నమెంట్ ఆల్రెడీ డిసిషన్ తీసుకుంది. అది చట్టం కూడా తయారైతుంది త్వరలోనే. అది వచ్చిందంటే ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్ ఖచ్చితంగా కోర్టులకు బెయిల్స్ రూపంగా వస్తాయి. ఇంకొక ఇంకొక ఇష్యూ ఏంటంటే ఇందులో చాలా సమయం ఎఫ్ఐ బెయిల్ లేదు, తర్వాత ట్రయల్ సైడ్కి వచ్చినాక చాలా ఏమైతుంది లోకాల ద్వారా సెటిల్మెంట్ అవుతున్నాయి. సెటిల్మెంట్ అయినప్పుడు అడ్వకేట్లకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, దాంతో వాళ్ళకి ఫీజు వస్తుందా రాలేకుండా కూడా మధ్య మధ్యలో కేసులను క్లోజ్ అయిపోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అడ్వకేట్ అంటే ఎవరైతే వకాల్తు ఉంటారో వాళ్ళు సంతకం పెడితేనే వాళ్ళు చేయాలనేది ఒక డెఫినెట్గా ఒక డిసిషన్, ఒక ఏంటంటే అది జ్యుడిషియల్ లెవెల్లో ఉంటుంది కాబట్టి అది కూడా తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాం.
తర్వాత ఇంకోటి ఏంటంటే బార్ కౌన్సిల్ అనేది మనం కొత్తగా పెంచి ఖచ్చితంగా అక్కడ ఒకటి మన గెస్ట్ హౌస్ అడ్వకేట్ ఇక్కడికి వచ్చినప్పుడు, ఎందుకంటే ఇప్పుడు రాజధాని పోతుంది బార్ కౌన్సిల్ కానీ హైకోర్టు కానీ అక్కడ పోయినప్పుడు చాలామంది అడ్వకేట్ వస్తే మనం చాలా దూరంకి రావాల్సి వస్తుంది కాబట్టి, ఎందుకంటే జడ్జెస్ వంద ఎకరాల్లో జడ్జెస్ హౌసెస్కే ఒక ముప్పై ఎకరాలు ఇచ్చారు. ఒకటి నలభై రెండు క్వార్టర్లకు ముప్పై ఎకరాల ల్యాండ్ ఇచ్చడం అంటే చాలా ఎక్కువ అది. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనం అడ్వకేట్ ఆర్గనైజేషన్ ఢిల్లీలో ఢిల్లీలో ఉన్నట్టు మీకు తెలుసు, సుప్రీంకోర్టులో చాంబర్ ఇచ్చినాకనే కోర్టు కట్టుకోమంటారు, అంత స్ట్రాంగ్ ఆర్గనైజేషన్ అక్కడ. అంటే మనం కూడా యూనిటీ ఉంటే ఆర్గనైజేషన్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. ఎప్పుడైతే ఆర్గనైజేషన్ స్ట్రాంగ్ ఉండి మనం బలంగా ఉంటామో డెఫినెట్గా వాళ్ళు ఖచ్చితంగా మనకు మన మన కోరికలను ఆమోదిస్తారు. కాబట్టి సోదరులారా, మనకు న్యాయవాదుల సంక్షేమం చేయాలంటే కొంచెం మనకు ప్రభుత్వంతో సంబంధాలు ఉండి వాటిని అంటే ప్రెషరైజ్ చేస్తామా, కుదరకు ఇస్తామా, ఎట్లా చేస్తామా అనేది కానీ ఫండ్స్ తెచ్చుకోవాల్సిన బాధ్యత మాత్రం మన మీద ఉన్నది. మరి ఆ ఫండ్స్ రావడం వల్ల మన అందరికీ కూడా సంక్షేమము, తర్వాత స్టైఫండ్ యువ న్యాయవాదులకు, చాలామంది యువ న్యాయవాదులు ఈరోజు తెలుసు మీకు, కొత్తగా ప్రొఫెషనల్కి వస్తే వాళ్ళకు పైసలు లేక అంటే బెయిల్స్ లేక ఇలాంటివి లేక ఎవరు కూడా పెద్ద సీనియర్లు కూడా ఎక్కువ అమౌంట్ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన ప్రభుత్వం తరఫున వాళ్ళకి స్టైఫండ్ ఇవ్వాలి. ఇది ఎన్నికల మేనిఫెస్టోలో ఉంది కాబట్టి దాన్ని కూడా ఏంటంటే చాలామంది మీరు బార్ కౌన్సిల్కి ఏదైనా పని మీద వచ్చినప్పుడు అక్కడ చైర్మన్ కానీ మెంబర్ కానీ అవైలబుల్ లేకుండా ఓన్లీ సెక్రటరీ స్టాఫ్ మీద డిపెండ్ అవుతారు. అట్లా కాకుండా కోర్ట్ అవర్స్లో అంటే మనం ఇప్పుడు కోర్ట్ అవర్స్లో కానీ అంటే సాటర్డే కానీ వస్తే డెఫినెట్గా అక్కడ అవైలబుల్ ఉంటారు. మనకు మనకి ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా దొరుకుతారనేది దానికి కూడా మేము ముందు అంటే మీ ముందు హామీ ఇస్తూ రేపటి రోజున ఎలక్ట్ అయితే ఖచ్చితంగా మీకు అవైలబుల్ ఉండి ప్రతిసారి అంటే ఇక్కడ వచ్చినప్పుడు మీకు దర్జా మనం ఒక మెంబర్ను అలాట్మెంట్ చేస్తూ ఒక్కొక్క మెంబర్ జిల్లా చూసుకునేలా ఒక డివిజన్ ఆఫ్ వర్క్ చేసుకుంటే పోతే బాగుంటుందని చెప్పి అది కూడా చాలామంది కోరారు. దాన్ని కూడా ఖచ్చితంగా పాటిస్తామని తెలియజేస్తూ ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈ రోజున మీకు తెలుసు, ఇప్పుడు న్యాయవాదులు అంటే అంటే పోలీస్ స్టేషన్లలో లేదంటే క్లయింట్ల ద్వారా ఏదైనా జరిగితే ఏంటంటే మన మీద అటాక్ జరుగుతుంది. మరి ప్రొటెక్షన్ యాక్ట్ అని చాలా నుంచి డిమాండ్ ఉంది. అది యాక్చువల్గా protection and welfare and protection act అని ఆల్రెడీ క్యాబినెట్ ముందుకు వచ్చినప్పుడు ఏమైంది, వెల్ఫేర్ అనేది చట్టం చేయడం వల్ల డిమాండ్ అవుతుంది కాబట్టి అని చెప్పి దాన్ని సపరేట్ చేయమని చెప్పి క్యాబినెట్ నుంచి రిటర్న్ చేశారు. అది ఇప్పుడు వేరుపరిచి ఏ మన ఇంతకుముందు లాస్ట్ గారు మారడం వల్ల కొంచెం డిలే అయింది. అది అది ఇప్పుడు వెల్ఫేర్ యాక్ట్ ఏదైతే ప్రొటెక్షన్ యాక్ట్ వస్తుందో దాని ద్వారా కొన్ని ప్రొటెక్షన్ మనకు చాలా మంచి ప్రొటెక్షన్ ఉన్నాయి అందులో. ఇంకా కూడా ఏదైనా ఇప్పుడు ఏంటంటే యాక్ట్ బిల్లును మనందరికి పంపారు, మరి మీకు వచ్చిందో నాకు తెలియదు కానీ ముసాయిదా బిల్లు కూడా అన్ని కోర్టులకు పంపారు. అన్ని కోర్టుల నుండి మరి వాళ్ళ సూచనలు తీసుకొని ఈరోజు బిల్లు తయారైంది. అది షార్ట్లీ ఇది కూడా ఇది కూడా వస్తుంది కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఈరోజు నేను వచ్చింది మాత్రం అయితే ఎన్నికల సందర్భంగా వచ్చాను. నా నేను ఎయిటీ సిక్స్లో ఎన్రోల్మెంట్ అయ్యాను, eighty seven sorry eighty సెవెన్లో ఎన్రోల్మెంట్ అయ్యి కరీంనగర్ జిల్లాలో ప్రాక్టీస్ చేసి టూ థౌసండ్ నైన్ వరకు కరీంనగర్లో ఉన్నాను. అక్కడ ప్రెసిడెంట్గా పనిచేసిన అనుభవం ఉంది, జీపీగా, అసిస్టెంట్ జీపీగా అవన్నీ కూడా పనిచేశాను. దాని తర్వాత టూ థౌసండ్ నైన్లో హైకోర్టు షిఫ్ట్ అయ్యి అసిస్టెంట్ సాలిసిటర్ జనరల్గా ఒక ఫోర్ ఇయర్స్, తర్వాత హైకోర్టు ఉమ్మడి రాష్ట్రంలో లెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ప్రెసిడెంట్గా పనిచేశాను. తర్వాత తెలంగాణ హైకోర్టులో ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ కూడా ప్రెసిడెంట్గా పనిచేసి ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి టీపీసీసీ లీగల్ సెల్ చైర్మన్గా పనిచేస్తూ అంటే వివిధ న్యాయవాదులను, వివిధ సంఘాలను, న్యాయవాద మిత్రులను కలవడం జరుగుతుంది. కాబట్టి వారి సమస్యలన్నీ కూడా నాకు ఒక అంటే చెప్పాల్సిన అవసరం లేకుండా కూడా, ఎందుకంటే రెగ్యులర్గా వింటూ ఉంటాం, ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం, హైకోర్టులో ఉంటాం కాబట్టి చాలామంది చాలా సమస్యల మీద వస్తారు. మాకు రిజిస్ట్రార్స్ కానీ, జ్యుడిషియల్ రిజిస్ట్రార్స్ కానీ, లేకపోతే high court judges, portfolio judges కానీ ఎక్కువ రెగ్యులర్ సంబంధాలు ఉంటాయి. కాబట్టి మనకి ఎలాంటి సమస్య వచ్చినా మీ అందరికీ అందుబాటులో ఉండి అవకాశం వస్తే డెఫినెట్గా మీ అందరికీ సర్వ్ చేయాలనే ఒక కోరికతోటి ఫస్ట్ టైం బార్ కౌన్సిల్గా పోటీ చేస్తున్నాను మెంబర్గా. ఇంతకుముందు నేను గతంలో ఎప్పుడు కూడా పోటీ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి మీ అందరి మద్దతు కోరుతూ, ఎందుకంటే మమ్మల్ని కూడా గెలిపిస్తే మేమందరం కూడా మీకు ఎట్లా పనిచేస్తామనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి నుంచి తెలవాలంటే పదవి నుంచి తెలవాలంటే అంటే ఫ్రెండ్షిప్ చేసిన చూడాలి, లేదంటే పవర్ ఇచ్చిన చూడాలి, అప్పుడు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రాథమిక ఓటు నాకు వేసి ఫస్ట్ ఫస్ట్ వన్ ఓటును నా ఫేవర్లో వేస్తే మీ అందరికీ ఎల్లవెల్ల రుణపడి ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, కొంచెం లేట్ అయింది నాకు బోధనలో కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ముందు రాజశేఖర్ రెడ్డి గారు గవర్నమెంట్లో గ్రాంట్ ఇచ్చేస్తారు. అలాగే గణేష్ గారు government pleader, high court advocate గారు వారికి.
ఏవైతే పార్టీ వాళ్ళు హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల ప్రకారంగా మనకు డబ్బులు తెప్పిస్తే అది మనం ఎవరికి కూడా ఇచ్చేయాల్సిన అవసరం లేదు. ఆ డబ్బులు కూడా మనం ఎవరికో అడగాల్సింది కాదు సార్. మనకు కోర్టు ఫీలో మనం కడుతున్నాం కనుక ఆ కోర్టు ఫీలో మన డబ్బులు ఇవ్వమని అడిగే హక్కు మనకు ఉన్నది కనుక ఆ విధంగా మీరు ఒత్తిడి తెచ్చి ఆ ప్రభుత్వం నుంచి మీరు కనుక రెండు వందల కోట్లు తెస్తే మా న్యాయవాదులకు ఏదైతే ఉన్నదో ఇన్సూరెన్స్ ఇప్పుడు ఇచ్చే రెండు లక్షల రూపాయలు ఆ ఫెడరేషన్ వాళ్ళు కాకుండా మన బార్ కౌన్సిల్ వాళ్ళే పది లక్షలు అంటే ఇచ్చే అవకాశం ఉంటుంది సార్. అదేవిధంగా మనకి ఇప్పుడు ఏదైతే పది లక్షల రూపాయలు చేసిండ్రో మీరు రెండు వందల కోట్లు ఇంకా చేస్తే మనం ఇరవై కాదు మీరు అనుకున్నంత చేశారు కనుక మేము ఏం చెప్పదలుచుకోలేదు సార్. అది మొట్టమొదటి బార్ కౌన్సిల్ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అది ఒక అడుగు అనేది వేసింది. మీరు ముందు అడుగులు వేసి మా న్యాయవాదుల సంక్షేమం మీద ఇచ్చేయాలా. దాంతోపాటు సెకండ్ విషయం ఏంటంటే సార్, ఈ మధ్య కాలంలో న్యాయవాదులకు కానీ న్యాయమూర్తులు కానీ కోఆర్డినేషన్ అనేది బార్ కౌన్సిల్ చేయలేకపోతుంది. దయచేసి న్యాయమూర్తులు ఏ విధంగా న్యాయవాదులపై చెలాయిస్తున్నారో దాని మీద బార్ కౌన్సిల్ సభ్యులు ఖచ్చితంగా దృష్టి పెట్టాలా. అప్పుడే న్యాయవాదులకు గౌరవం అనేది ఉంటుంది. Forty one A forty one A మన ఫార్టీ వన్ ఏ రద్దు చేసిన తర్వాత ఇక్కడికి వచ్చినాక మనకి ఇవ్వకపోతే మనకు ఆయనతో కూడా విలువ. ఒక నిజామాబాద్లో నాకు ఒక వ్యక్తి ఏం అడిగిందంటే, సార్ నేను ఫోర్ ట్వంటీలో నేను లక్ష రూపాయలు పెట్టి పోలీస్ స్టేషన్లో బెయిల్ తెచ్చుకుంటా, నీకు పది లక్షలు ఇస్తే నువ్వు తీసుకొస్తావు అంటే మనం పది కోట్లు ఇచ్చినా తేలేదు. కారణం ఏంటంటే మన నల్ల కోటుతోటే వాళ్ళు చదువు చదివి మన నల్ల కోటు వాడిని కించపరిచే విధంగా ఇచ్చేస్తున్నారు కనుక దయచేసి బార్ కౌన్సిల్ ఖచ్చితంగా న్యాయవాదులకు న్యాయమూర్తుల కోఆర్డినేషన్ కమిటీ ప్రత్యేకంగా పెట్టి మన విలువను పెంచాలని నాకు మనవి.
బార్ కౌన్సిల్ ఎన్నికల సందర్భంగా రావడం జరిగింది. ఇక్కడ మన న్యాయవాదులందరూ కూడా చాలా ఉత్సాహంగా నా కోసం కొంచెం వెయిట్ చేసి లేట్ అయినప్పటికీ కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళందరూ ముఖ్యంగా మా అధ్యక్షుడు గణేష్ గారు కానీ, దయాకరణ కానీ, తర్వాత మా అన్వేష్ కానీ, శ్యామ్ కానీ, గణేష్ ఇంకో గణేష్ కానీ, సురేష్, చాలామంది ఉన్నారు, సురేష్ ఉన్నారు, ఇర్ఫాన్, చాలామంది మిత్రులు ఇక్కడ ఉన్నారు నాకు. అంతే ఎందుకంటే వీళ్ళంతా కూడా మా లీగల్ సెల్లో చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఈరోజు రెండు రానున్న బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఫస్ట్ ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వారు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా నాకు తెలుసు. ఆ సమస్యలను నేను డెఫినెట్గా పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చాను. ఆ సందర్భంగా వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నిజామాబాద్ బార్ అసోసియేషన్లో ఉన్న అడ్వకేట్లందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.